హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో డిస్కస్ చేసే టాపిక్ వచ్చేసి స్టాక్ మార్కెట్లోని ట్రెండ్స్ గురించి క్లారిటీగా తెలుసుకుందాం. అంటే అసలు ట్రెండ్ అంటే ఏంటి, అలాగే ఎన్ని టైప్స్ ఆఫ్ ట్రెండ్స్ ఉంటాయి, అలాగే ట్రెండ్ని ఏ విధంగా ఐడెంటిఫై చేయాలనే విషయాల గురించి ఈ వీడియోలో క్లియర్గా డీటెయిల్గా తెలుసుకుందాం. సో వీడియో అనేది చాలా అంటే చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్కి ఫస్ట్ టైం వస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో అనేది కొంచెం ఇన్ఫర్మేటివ్ అనిపించినా సరే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే వీడియో అంతా చూసిన తర్వాత ఈ వీడియో పైన మీ యొక్క జెన్యూన్ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇంకా టాపిక్లోకి వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ట్రెండ్ అంటే ఏంటో తెలుసుకుందాము. ట్రెండ్ అంటే overall direction of the market లేదా స్టాక్ లేదా ఎసెట్. ఓవరాల్గా డైరెక్షన్ అనేది ఈ ట్రెండ్ ద్వారా మనకు తెలుస్తుంది. మీకు ఇంకా సింపుల్గా చెప్పాలంటే స్టాక్ మార్కెట్లో ప్రైజెస్ అనేవి అప్ సైడ్ మూమెంటం జరుగుతాయి, అలాగే డౌన్ సైడ్ మూమెంటం జరుగుతాయి. అయితే ఇలా మూమెంటం జరిగేటప్పుడు ఓవరాల్గా ఒక డైరెక్షన్ అయితే ఫాలో అవుతాయి. ఆ డైరెక్షన్ ట్రెండ్ అంటారు. సో ఓవరాల్గా చెప్పాలంటే trend is equal to market price mostly moving direction. So ఇది ఓవరాల్గా ట్రెండ్ అంటే. అయితే ఈ ట్రెండ్లో mainly 3 types of trends అయితే ఉంటాయి. అవి ఏంటంటే ఒకటి అప్ ట్రెండ్ అంటే బుల్లిష్ ట్రెండ్, రెండు డౌన్ ట్రెండ్ అంటే బీరిష్ ట్రెండ్, మూడు సైడ్ వేస్ ట్రెండ్ అంటే range bound trend. So overall గా ఈ 3 టైప్స్ ఆఫ్ ట్రెండ్స్ అనేవి స్టాక్ మార్కెట్ లో ఉంటాయి. అయితే ఇప్పుడు దాకా చెప్పిన ఈ పాయింట్స్ ని అలాగే ఇన్ఫర్మేషన్ ని ఒకసారి బోర్డు మీద క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీ అందరికి ఒక క్లారిటీ అయితే వస్తుంది. అవేంటి ఇప్పుడు చూద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ట్రెండ్ అంటే ప్రైస్ అనేది మార్కెట్లో అప్ సైడ్ మూమెంటం జరుగుతుంది, అలాగే డౌన్ సైడ్ మూమెంటం జరుగుతుంది. కాకపోతే ఇలా జరిగేటప్పుడు ఓవరాల్గా ఒక డైరెక్షన్ అయితే మూమెంటం జరుగుతుంది, ఆ డైరెక్షన్ ట్రెండ్ అంటారు. సో ఇది ఓవరాల్గానే. ఓవరాల్గా చెప్పాలంటే మార్కెట్ యొక్క ఓవరాల్ డైరెక్షన్ ని ట్రెండ్ అంటారు. సో ఇది ట్రెండ్ అంటేనే. అయితే next trend is equal to market price mostly moving direction అంటే మార్కెట్ అనేది మోస్ట్లీ ప్రైస్ అనేది ఒక డైరెక్షన్లో మూమెంటం జరుగుతుంది, ఆ డైరెక్షన్ ట్రెండ్ అంటారు. ఓకేనా, క్లారిటీ వచ్చింది కదా. అయితే నెక్స్ట్ ఈ ట్రెండ్లో ఎన్ని టైప్స్ ఆఫ్ ట్రెండ్స్ ఉంటాయంటే 3 టైప్స్ ఆఫ్ ట్రెండ్స్ ఉంటాయి. అవి ఏంటంటే ఒకటి అప్ ట్రెండ్ అంటే బుల్లిష్ ట్రెండ్, రెండు డౌన్ ట్రెండ్ అంటే బీరిష్ ట్రెండ్, మూడు సైడ్ వేస్ ట్రెండ్ అంటే range bound trend. So ఓవరాల్గా 3 టైప్స్ ఆఫ్ ట్రెండ్స్ అనేవి స్టాక్ మార్కెట్లో ఉంటాయి. అయితే వీటి గురించి ఇప్పుడు క్లియర్గా వన్ బై వన్ విత్ ఎగ్జాంపుల్తో సహా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే అసలు ఈ ట్రెండ్స్ని మనం ఏ విధంగా ఐడెంటిఫై చేయాలనేది కూడా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వినండి. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు అప్ ట్రెండ్ అంటే బుల్లిష్ ట్రెండ్ గురించి తెలుసుకుందాము. ఈ అప్ ట్రెండ్ అంటే ప్రైస్ అనేది కంటిన్యూస్గా స్టెప్ బై స్టెప్ ఇంక్రీజ్ అవ్వడాన్ని అప్ ట్రెండ్ అంటారు. అయితే అది ఏ విధంగా జరుగుతుంది అనేది, అలాగే ఏ విధంగా ఐడెంటిఫై చేయాలనేది ఇప్పుడు బోర్డు మీద క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. First of all up trend అంటే బుల్లిష్ ట్రెండ్. ఈ అప్ ట్రెండ్ అనేది ప్రైస్ అనేది స్లోగా కంటిన్యూస్గా స్టెప్ బై స్టెప్ ఇంక్రీజ్ అవుతుంది, దీన్ని అప్ ట్రెండ్ అంటారు. అయితే దీన్ని మనం ఏ విధంగా ఐడెంటిఫై చేయాలంటే Higher highs and higher lows అనేది ఫామ్ చేస్తుంది. అంటే ఈ అప్ ట్రెండ్ అనేది క్రియేట్ అయినప్పుడు ప్రైస్ అనేది హయ్యర్ హైస్ మరియు హయ్యర్ లోస్ ని క్రియేట్ చేస్తుంది. అది ఏ విధంగా క్రియేట్ చేస్తుందో ఇప్పుడు క్లారిటీగా డయాగ్రామ్స్ ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. For example, first of all price అనేది లో ప్రైస్ నుంచి హై ప్రైస్కి వెళ్ళింది. తర్వాత ఈ హై ప్రైస్ నుంచి నెక్స్ట్ మళ్ళీ డౌన్ సైడ్ మూమెంటం జరిగింది. అయితే ఈ లోతో కంపేర్ చేస్తే ఈ లో అనేది కొంచెం ఎక్కువగా ఉంది. సో అందుకే దీన్ని హయ్యర్ లో అంటారు. అలాగే నెక్స్ట్ ఈ హయ్యర్ లో నుంచి మళ్ళీ ప్రైస్ అనేది హయ్యర్ హైకి వెళ్తుంది. ఎలా అంటే ఇది హై, ఈ ప్రైస్ అనేది దీనికన్నా హైలో ఉంది. సో ఆటోమేటిక్గా ఇది హయ్యర్ హై అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ ప్రైస్ అనేది డౌన్ సైడ్ మూమెంటం జరుగుతుంది, మళ్ళీ హయ్యర్ లో. అంటే ఈ లో ప్రైస్ కన్నా ఈ లో ప్రైస్ అనేది కొంచెం హైలో ఉంది కాబట్టి దీన్ని హయ్యర్ లో అంటారు. సో ఓవరాల్ ఈ విధంగా అప్ ట్రెండ్ అనేది క్రియేట్ అయ్యి ఓవరాల్ గా హై ప్రైస్ గా అయితే చేరుకుంటుంది. దీన్ని అప్ ట్రెండ్ అంటారు. అయితే దీన్ని మనం ప్రైస్ కాలిక్యులేషన్ ద్వారా కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. ఫర్ ఎగ్జాంపుల్ ప్రైస్ అనేది 100 కాడ ఉంది, నెక్స్ట్ 110కి వెళ్ళింది, మళ్ళీ 105కి వచ్చింది. అంటే ఈ 100 కన్నా ఈ 105 అనేది ఎక్కువే కదా, సో ఇది హయ్యర్ లో అవుతుంది. అలాగే నెక్స్ట్ ఇక్కడ నుంచి 120కి వెళ్ళింది, మళ్ళీ ఇక్కడ నెక్స్ట్ 110కి వచ్చింది. అంటే ఈ 105 కన్నా ఈ 110 అనేది కొంచెం హయ్యర్ లో. సో ఈ విధంగా ఎలా ఎలా క్రియేట్ చేసుకుని 150కి చేరుతుంది. సో ఓవరాల్ ఈ విధంగా higher highs higher lows create చేసుకుని వెళ్ళి క్రియేట్ అయ్యే ట్రెండ్ను అప్ ట్రెండ్ అంటారు. సో ఇది ఓవరాల్ అప్ ట్రెండ్ అంటేనే. అయితే ఈ అప్ ట్రెండ్ యొక్క మీనింగ్ ఏంటంటే బయ్యర్స్ అనేవాళ్ళు స్ట్రాంగ్ ఉన్నారని అర్థం. అంటే మార్కెట్ అనేది ప్రైస్ అనేది అప్ సైడ్ వెళ్ళిందంటే కనుక బయ్యర్స్ అనేవాళ్ళు స్ట్రాంగ్ ఉన్నారని అర్థం. అలాగే నెక్స్ట్ హై డిమాండ్, అంటే డిమాండ్ అనేది ఎక్కువ ఉంది సప్లై కన్నా. సో అందుకనే ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో అందుకనే ట్రెండ్ అనేది అప్ ట్రెండ్ కింద వెళ్తుంది. అలాగే నెక్స్ట్ పాజిటివ్ న్యూస్ మరియు ప్రాఫిట్స్ గ్రోయింగ్, అంటే ఒక కంపెనీకి సంబంధించిన న్యూస్ అనేది పాజిటివ్గా ఉంది, అలాగే కంపెనీకి సంబంధించిన ప్రాఫిట్స్ అనేవి గ్రో అయ్యాయి. సో అందుకనే పాజిటివ్గా వెళ్ళి ఆ ప్రైస్ అనేది మూమెంటం జరుగుతుంది. సో ఓవరాల్గా ఈ విధంగా అప్ ట్రెండ్ అనేది క్రియేట్ అవుతుంది. సో ఇది ఓవరాల్గా అప్ ట్రెండ్ అంటే మీ అందరికీ క్లియర్గా క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. అలాగే నెక్స్ట్ ఇప్పుడు అసలు డౌన్ ట్రెండ్ అంటే బీరిష్ ట్రెండ్ అంటే ఏంటో క్లారిటీగా తెలుసుకుందాము. డౌన్ ట్రెండ్ అంటే ప్రైస్ అనేది స్లోలీ కంటిన్యూస్ గా స్టెప్ బై స్టెప్ డిక్రీస్ అవ్వడాన్ని డౌన్ ట్రెండ్ అంటారు. అయితే ఇప్పుడు దీన్ని బోర్డు మీద క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. First of all down trend అంటే బీరిష్ ట్రెండ్ అంటే ప్రైస్ అనేది స్లోగా కంటిన్యూస్ గా స్టెప్ బై స్టెప్ డిక్రీస్ అవ్వడాన్ని డౌన్ ట్రెండ్ అంటారు. అయితే ఈ డౌన్ ట్రెండ్ మనం ఏ విధంగా ఐడెంటిఫై చేయాలంటే లోవర్ హైస్ అనేది లోవర్ లోస్ అనేది ఫామ్ చేస్తుంది. సో దీని ద్వారా మనము డౌన్ ట్రెండ్ అనేది ఏ విధంగా ఉంటుంది అనేది ఐడెంటిఫై చేయొచ్చు. అయితే అది ఏ విధంగా ఉంటుంది అనేది ఇప్పుడు డయాగ్రామ్స్ ద్వారా తెలుసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ప్రైస్ అనేది ఫస్ట్ హైలో ఉంది, తర్వాత లోకి వచ్చింది, ఈ లో నుంచి మళ్ళీ హైకి వెళ్ళింది. అంటే ఈ హైతో పోలిస్తే ఈ హై అనేది లోవర్ హై, అంటే దీనికన్నా కింద ఉంది కాబట్టి ఇది లోవర్ హై. సో ఓవరాల్ ఇది. అయితే మళ్ళీ ప్రైస్ అనేది ఇక్కడ నుంచి ఇంకా కిందకు వస్తుంది. ఈ లోతో కంపేర్ చేస్తే ఈ లో అనేది ఇంకా కిందకు ఉంది కాబట్టి ఇది లోవర్ లో. సో ఓవరాల్ ఈ విధంగా ప్రైస్ అనేది మూమెంటం జరిగి చివరికి లో ప్రైస్ కి వెళ్తుంది. సో ఈ విధంగా ఫామ్ అయ్యే ట్రెండ్ ను డౌన్ ట్రెండ్ అంటారు. అయితే దీన్ని ఇప్పుడు ప్రైస్ లో కాలిక్యులేట్ చేసుకుంటే కనుక ప్రైస్ అనేది 200 నుంచి 180కి వెళ్ళింది, ఈ 180 నుంచి మళ్ళీ 190కి వెళ్ళింది. సో ఇది లోవర్ హై, అంటే ఈ ప్రైస్ తో కంపేర్ చేస్తే ఇది ఎక్కువ.
మళ్ళీ ఇక్కడ నుంచి కిందకు వచ్చింది 160కి. అంటే ఈ లోతో కంపేర్ చేస్తే ఇది ఇంకా లోవర్ లో. సో ఓవరాల్గా ఈ విధంగా 170, 140, 150, చివరికి 120 ఈ విధంగా ప్రైస్ అనేది డిక్రీజ్ అవ్వడాన్ని కంటిన్యూస్ గానే డౌన్ ట్రెండ్ అంటారు. అయితే ఈ డౌన్ ట్రెండ్ యొక్క మీనింగ్ ఏంటంటే సెల్లర్స్ అనేవాళ్ళు స్ట్రాంగ్ ఉన్నారు, కంపేరిటివ్లీ బయర్స్ కన్నా సెల్లర్స్ అనేవాళ్ళు స్ట్రాంగ్గా ఉన్నారు. అలాగే నెక్స్ట్ నెగిటివ్ న్యూస్ అనేది మార్కెట్లో ఉంది. సో నెగిటివ్ న్యూస్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అందరూ సెల్లింగే చేద్దాం అనుకుంటారు కాబట్టి ప్రైస్ అనేది డిక్రీజ్ అయ్యి ఇలా డౌన్ ట్రెండ్ అనేది క్రియేట్ అవుతుంది. అలాగే నెక్స్ట్ ఫియర్ ఇన్ మార్కెట్. మార్కెట్లో ఫియర్ ఉన్నప్పుడు అందరూ సెల్లింగే చేద్దాం అనుకుంటారు, అంటే మార్కెట్ పడిపోతుందన్న భయంతో అందరూ సెల్లింగ్ చేద్దాం అనుకుంటారు. సో అప్పుడు ఆటోమేటిక్గా అందరూ సెల్లింగ్ చేయడం ద్వారా దాని ప్రెజర్ అనేది ఎక్కువ అయ్యి ఆటోమేటిక్గా సప్లై అనేది ఎక్కువైపోతుంది, డిమాండ్ అనేది తగ్గిపోతుంది. సో అప్పుడు ఆటోమేటిక్గా ప్రైస్ అనేది పడిపోతుంది. సో ఓవరాల్గా ఇలాంటి సందర్భాల్లో డౌన్ ట్రెండ్ అనేది క్రియేట్ అవుతుంది. సో ఇది ఓవరాల్గా డౌన్ ట్రెండ్ అంటే. అలాగే నెక్స్ట్ నెంబర్ 3 చూసుకుంటే సైడ్ వేస్ ట్రెండ్ లేదా రేంజ్ బౌండ్ ట్రెండ్. అంటే సైడ్ వేస్ ట్రెండ్ అంటే ఏంటంటే ప్రైస్ అనేది అప్ సైడ్ మూమెంటం జరుగుతుంది, అలాగే డౌన్ సైడ్ మూమెంటం జరుగుతుంది, బట్ ఒక రేంజ్ లో మాత్రమే ఈ మూమెంటం అనేది జరుగుతుంది. దీన్నే సైడ్ వేస్ ట్రెండ్ అంటారు లేదా రేంజ్ బౌండ్ ట్రెండ్ అంటారు. అయితే దీన్ని ఇప్పుడు బోర్డు మీద క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. First of all sideways trend లేదా రేంజ్ బౌండ్ ట్రెండ్ అంటే ప్రైస్ అనేది అప్ సైడ్ మూమెంటం జరుగుతుంది, అలాగే డౌన్ సైడ్ మూమెంటం జరుగుతుంది, బట్ ఒక రేంజ్ లోనే ఈ మూమెంటం అంతా జరుగుతుంది. సో దీన్నే ఓవరాల్ గా సైడ్ వేస్ ట్రెండ్ లేదా రేంజ్ బౌండ్ ట్రెండ్ అంటారు. అయితే దీన్ని ఇప్పుడు డయాగ్రామ్ తో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. ఫర్ ఎగ్జాంపుల్ ప్రైస్ అనేది 100 వద్ద లో ప్రైస్ కూడా ఉంది, నెక్స్ట్ హై ప్రైస్ కి 110కి వెళ్ళింది, మళ్ళీ 100కి వస్తుంది, మళ్ళీ 110, మళ్ళీ 100, మళ్ళీ 110, మళ్ళీ 100, మళ్ళీ 110. సో ఓవరాల్ గా ఇలాగా లో నుంచి హైకి ఇదే ఒక ప్రైస్ రేంజ్ లో మూమెంటం జరగడాన్ని సైడ్ వేస్ ట్రెండ్ లేదా రేంజ్ బౌండ్ ట్రెండ్ అంటారు. అంటే ఈ ట్రెండ్ లో లోవర్ హైస్, హైయర్ హైస్ అలా ఏం ఫామ్ చేయదు, ఓన్లీ ఒక రేంజ్ లో మాత్రమే డైరెక్షన్ అనేది ఫామ్ అయ్యి ఉంటుంది. అంటే లో ప్రైస్ నుంచి హైకి, మళ్ళీ లోకి, మళ్ళీ హైకి. సో ఓవరాల్ గా ఇలాగా ఈ విధంగా హైకి వెళ్తుంది. సో ఓవరాల్ గా ఈ విధంగా ఒక రేంజ్ లో మూమెంటం జరగడాన్ని రేంజ్ బౌండ్ ట్రెండ్ లేదా సైడ్ వేస్ ట్రెండ్ అంటారు. అయితే దీని యొక్క మీనింగ్ ఏంటంటే బయ్యర్స్ మరియు సెల్లర్స్ అనేవాళ్ళు ఈక్వల్ గా ఉన్నారని అర్థం. అంటే అటు బయ్యింగ్ ఆర్డర్స్ ఇటు సెల్లింగ్ ఆర్డర్స్ సమానంగా ఉన్నాయని అర్థం. ఇలాంటప్పుడే సైడ్ వేస్ ట్రెండ్ అనేది క్రియేట్ అవుతుంది. లేదా బయ్యర్స్ సెల్లర్స్ అనేవాళ్ళు not interested, అంటే బయ్యర్స్ సెల్లర్స్ అనేవాళ్ళు ట్రేడ్ చేయడానికి ఇంట్రెస్ట్ అనేది చూపిస్తలేదు. సో ఇలాంటి సందర్భాల్లో మార్కెట్ అనేది ఏ డైరెక్షన్ లో వెళ్లకుండా అలాగ ఒక రేంజ్ లో మొమెంటం అనేది జరుగుతుంది. అలాగే నెక్స్ట్ నో క్లియర్ డైరెక్షన్, ఎటువంటి డైరెక్షన్ లేనప్పుడు మాత్రమే మార్కెట్ అనేది సైడ్ వేస్ లో మొమెంటం జరుగుతుంది. అంటే ఒక క్లియర్ డైరెక్షన్ అనేది ఏం ఉండదు, అలాంటప్పుడే ఈ సైడ్ వేస్ ట్రెండ్ అనేది జరుగుతుంది, ఒక రేంజ్ లో ప్రైస్ అనేది మొమెంటం జరుగుతుంది. సో ఇది ఓవరాల్ గా సైడ్ వేస్ ట్రెండ్ అంటే. సో ఇవి ఓవరాల్ గా స్టాక్ మార్కెట్ లోని mainly 3 types of trends. వీటిని మీరు ఇంకా సింపుల్ గా గుర్తుపెట్టుకోవాలంటే ఇప్పుడు బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తాను వినండి. ఈజీ మెమొరీ ట్రిక్ చూసుకుంటే అప్ ట్రెండ్ చూసుకుంటే స్టేర్ కేస్ అప్, అంటే ఈ విధంగా అప్ సైడ్ మూమెంటం జరుగుతుంది, దీన్ని అప్ ట్రెండ్ అంటారు. అలాగే next down trend is equal to staircase down, అంటే ఈ విధంగా మూమెంటం జరిగి డౌన్ ట్రెండ్ అనేది క్రియేట్ అవుతుంది. సో దీన్ని డౌన్ ట్రెండ్ అంటారు. అలాగే నెక్స్ట్ సైడ్ వేస్ ట్రెండ్ అంటే బాల్ బౌన్సింగ్, అంటే బాల్ బౌన్స్ అయినట్టు ట్రెండ్ అనేది క్రియేట్ అవుతే కనుక దీన్ని సైడ్ వేస్ ట్రెండ్ అంటారు. సో ఓవరాల్ గా సింపుల్గా గుర్తుపెట్టుకోవాలంటే ఈ విధంగా మనం ఈ 3 టైప్స్ ఆఫ్ ట్రెండ్స్ని గుర్తుపెట్టుకోవచ్చు. అయితే ఈ ట్రెండ్స్ అనేవి ఏ విధంగా క్రియేట్ అవుతాయి అంటే మార్కెట్ సెంటిమెంట్ని బట్టి, అలాగే గ్లోబల్ న్యూస్ని బట్టి, అలాగే ఒక కంపెనీకి సంబంధించిన పాజిటివ్ న్యూస్, అలాగే మేనేజ్మెంట్, అలాగే కంపెనీ గ్రోత్ని బట్టి, ఇలా different different kind of factors ద్వారా ఈ ట్రెండ్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయి. అయితే ఈ ట్రెండ్ని మనం ఐడెంటిఫై చేసి దాన్ని మనం ఫాలో అవుతే కనుక మనం కూడా ప్రాఫిట్స్ అయితే ఎర్న్ చేయవచ్చు. అంతే తప్ప ట్రెండ్కి మాత్రం అగేనిస్ట్గా వెళ్ళకూడదు. అందుకే ఎప్పుడు మనం ట్రెండ్ని ఐడెంటిఫై చేయాలి. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా స్టాక్ మార్కెట్లోని ట్రెండ్ అంటే, అలాగే టైప్స్ ఆఫ్ ట్రెండ్స్ అంటే మీ అందరికీ క్లియర్గా క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇప్పటిదాకా చెప్పిన ఇన్ఫర్మేషన్ అనేది మీకు యూస్ఫుల్ అవుతే కనుక వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్కి ఎవరైనా సరే కొత్తగా వచ్చి చూస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను అప్లోడ్ చేసే కంటెంట్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి, ఓకేనా? అలాగే మనల్ని ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్లో షార్ట్ ఫార్మాట్ కంటెంట్ అనేది క్రియేట్ చేసి నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. అది మీకు బాగా యూస్ఫుల్ అవుతుంది, మంచి వాల్యూ అనేది క్రియేట్ చేస్తుంది. సో ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్లో కూడా ఫాలో అవ్వండి. టెలిగ్రామ్ అనగానే మీరు భయపడొద్దు, దాంట్లో నేను నోట్స్, పీడిఎఫ్, అలాగే ఏమైనా ఇంపార్టెంట్ లింక్స్ ఉంటే కనుక అవి పోస్ట్ చేస్తూ ఉంటాను. అంటే టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేయడం ద్వారా అందరికి ఒకేసారి లింక్స్ అనేవి షేర్ అవుతూ ఉంటాయి, అలాగే నోట్స్లు అనేవి షేర్ అవుతూ ఉంటాయి. సో అందుకనే టెలిగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి, ఓకేనా? రెగ్యులర్గా మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి, మీకు మంచి వాల్యూ అనేది ప్రొవైడ్ చేస్తాను. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Thank you for watching.